పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములకు మాకొసగిన మాతవు నీవే. పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములకు మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడుతుల మమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మని ప్రాణముగా నమ్మితిమమ్మ. పడుతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములకు మాకొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపును కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. పచ్చనైన గాజులే వరమీయమ్మ, పచ్చనైన గాజులే వరమీయమ్మ, పది కాలాల సౌభాగ్యం కోరితిమమ్మ.